Nandamuri Balakrishna హీరోగా నటిస్తున్న తాజా చిత్రం డాకు మహారాజ్. హిట్ చిత్రాల దర్శకుడు బాబీ కొల్లా యొక్క చిత్రానికి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. శ్రీకళ స్టూడియోస్ సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. తమన్ ఈ యొక్క మూవీకి సంగీతాన్ని అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో బాలయ్యబాబు సరసన శ్రద్ధ శ్రీనాథ్ మరియు ప్రజ్ఞా జైస్వాల్, ఊర్వశి రౌతేలా, చాందిని చౌదర్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. అయితే ఊర్వశి రౌతేలా ఓ ప్రత్యేక పాటలో ప్రత్యేక పాత్ర పోషిస్తూ ఉంది. డాకు మహారాజ్ మూవీలో బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక డాకు మహారాజ్ చిత్రం జనవరి 12న సంక్రాంతి కానుకగా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక డాకు మహారాజ్ చిత్రాన్ని దాదాపు 150 కోట్ల భారీ వ్యయంతో నిర్మించడం జరిగింది. ఇక ఈ యొక్క చిత్రం యొక్క ప్రపంచ వ్యాప్తంగా హక్కులను దాదాపు 83 కోట్లకు అమ్ముడుపోయాయి. ఇక ఈ యొక్క చిత్ర లాభదాయకంగా ఉండాలంటే ఈ యొక్క చిత్రం 84 కోట్ల షేర్ను మరియు 168 కోట్ల గ్రాస్ కలెక్షన్ వసూలు చేయాలి. ఇక ఈ యొక్క సినిమా సూపర్ హిట్ టాక్ సాధించాలంటే దాదాపు 100 కోట్ల షేర్, 200 కోట్ల గ్రాస్ కలెక్షన్ వసూలు చేయాలని ట్రెండ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే తాజాగా ఈ యొక్క మూవీని అమెరికాలో బెనిఫిట్ షోలు వీక్షిస్తున్నట్లు సోషల్ మీడియాలో అభిమానులు పోస్టులు పెడుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా అమెరికాలో ఫ్యాన్స్తో కలిసి డాకు మహారాజ్ మూవీని దర్శకధీరుడు రాజమౌళి వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే డాకు మహారాజ్ మూవీని దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యేకంగా అభిమానులతో కలిసి థియేటర్లో లైవ్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయనే చెప్పాలి. మరి యొక్క మూవీ వీక్షించిన రాజమౌళి ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.